ఫ్రెండ్స్, నూట పద్నాలుగు మంది తెలుగు వాళ్ళు మృతి విషాద ఘటన. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ షేర్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ చాలామందికి తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వర్షం ప్రభావం అంతంతా ఉంది. అయితే మెరుపులు తీవ్రంగా మెరుస్తున్నాయి. అయితే దూరం వరకు నీరు మాత్రమే కనిపిస్తోంది. రైలు పట్టాలు కూడా తేలియాడుతున్నాయని అంచనా వేయొచ్చు. అయితే అదే ట్రాక్పై రైలు వస్తోంది. రైలు గమ్యస్థానానికి కేవలం ఒక గంట దూరంలో ఉంది. అందువల్ల చాలామంది ప్రయాణికులు దిగడానికి సిద్ధమవుతున్నారు. లోకో పైలట్లకు ఎటువంటి అలర్ట్ అందలేదు. అందుకే నిర్ణీత వేగంతో రైలు నడుపుతున్నాడు. అకస్మాత్తుగా రైలు తేలియాడుతున్నట్టు పట్టాల మీదుగా నీటిలోకి వెళ్ళింది. మరియు క్షణాల్లోనే కొన్ని కోచ్లు నీటిలో మునిగిపోయాయి. చుట్టూ హాహాకారాలు మొదలయ్యాయి. ఈ సంఘటన సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈ ప్రమాదం నూట పద్నాలుగు మంది మరణించారు. అయితే మరియు రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోని నల్గొండ జిల్లాలో వెలగొండ వద్ద అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఐదున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. రేపల్లె సికింద్రాబాదు డెల్టా ప్యాసింజర్ రైలు నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. గమ్యస్థానానికి ఒక గంట దూరంలో ఉంది. భారీ వర్షం కారణంగా ఆ ప్రాంతంలో వరదలు వచ్చాయి. నదిలో నీటి మట్టం అకస్మాత్తుగా పెరగడం వల్ల చిన్న రైలు వంతెన కొట్టుకుపోయింది. కానీ లోకో పైలట్కు ఈ విషయం తెలియలేదు. అయితే రైలు తెగిపోయిన భాగం వద్దకు చేరుకోగానే ఇంజిన్ మరియు ఏడు బోగీలు పట్టాలు తప్పి తప్పి కాలువలోకి మునిగిపోయాయి. ఈ రైలు ఆరు నెలల క్రితమే స్థానిక ఎంపీ ప్రయత్నాలలో ప్రారంభించబడింది. అయితే భారీ వర్షం కురుస్తున్నప్పటికీ భారత వైమానిక దళం యొక్క హెలికాప్టర్లు సహాయ చర్యలు ప్రారంభించాయి. కానీ వర్షం కారణంగా హెలికాప్టర్లు నేలపై దిగలేకపోయాయి. అందువల్ల తాడుల సహాయంతో ప్రయాణికులను బయటకు తీశారు. స్థానికులు, సైనిక గజ ఈతగాళ్ళు, రైల్వే రక్షణ దళం, రాపిడ్ యాక్షన్ ఫోర్స్ మరియు ఆంధ్ర పోలీసులు కలిసి సహాయ చర్యలు సహాయం చేశారు. అందరినీ మిగతా వారందరినీ కూడా కాపాడడం జరిగింది. Thank for watching friends.